Hi friend, ఈరోజు మనం జొన్నగిరి వచ్చాము. చూడు, చేలల్లో అంతా జనాలు, ఎక్కడ చూసినా జనాలు వెతుకుతూనే ఉన్నారు వజ్రాల వేటకు. ఎక్కడ చూసినా జనాలే, చాలామంది ఉన్నారు, అక్కడక్కడ ఉన్నారు, చాలా దూరంగా ఉన్నారు.
వజ్రాల వేట కొనసాగుతుంది. వర్షం పడింది ఈరోజు.
పంటలు ఏమీ లేకపోవడంతో జనాలు ఎక్కువగా ఉన్నారు. అదే పంటలు ఉంటే ఎక్కువ ఎవరిని రానిచ్చేవారు కాదు కాబట్టి జనాలు తక్కువ ఉండేవాళ్ళు. ఇక్కడ ఈ తోటలో అయితే చాలా జనాలు ఉన్నారు. నిన్ననే ఒకటి 1,20,000కు దొరికిందని ఇక్కడ అక్కడక్కడే వెతుకుతున్నారు జనాలు. చూడండి, ఈ పెద్ద ఆయన ఎంత కష్టపడుతున్నాడో. వజ్రం దొరికితే చాలని లక్షల్లో విలువ చేస్తుందని అందరూ కష్టపడుతున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి. Please subscribe my channel LVR volgs.